Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి పదిహేనవ తేదీన గురువారం రోజున అయితే ఒక నిప్పు లాంటి నిజం అనేది బయటపడబోతుంది. కనుక ఈ రాశి వారికి ఈ రోజున నిప్పు లాంటి నిజం అనేది ఏ విధంగా రాబోతుంది, ఎవరి ద్వారా రాబోతుంది, ఆ విషయం అనేది ఏంటి, అలాగే మీరు జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, మీ గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, మేషరాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి శుభ ఫలితాలు వస్తాయి అనేవి పూర్తి అయితే మన ఛానల్ అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే ఈ మేష రాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక చాలా చోట్లకు వెళ్ళి మీరు జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే అక్కడ మీకు సరైనటువంటి రిజల్ట్ రాక బాధపడుతున్నటువంటి వ్యక్తులకైతే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే కానీ చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారానమైతే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా అయితే వీరి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక వీరు ఆలోచనలో చాలా ముందు ఉంటారు. కానీ వీరు నిర్ణయాలు చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే మీరు మీ బాధని ఎవ్వరికీ చెప్పకుండా మీలోనే అయితే దాచుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి జీవితం చా బయటకు వీరి జీవితం అనేది చాలా సాధారణంగా అయితే కనిపిస్తుంది. నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. అవసరమైనప్పుడు ధైర్యంగా కనిపిస్తారు. కానీ లోపల మాత్రం ఎవరు చూడలేని యుద్ధం అయితే ఉంటుంది. ఇక ఇటీవల మీ యొక్క రాశివారు ఎవరితో మాట్లాడినా మనసులో మాత్రం వేరే ఆలోచనతో అయితే ఉంటారు. నిద్ర పడుకున్నానా కూడా మెదడు ఆగటం లేదు. గతంలో జరిగిన మాటలు, చేసిన త్యాగాలు, అయితే తప్పు చేశానా అనే సందేహాలు అయితే ఎప్పటికప్పుడు వెంటాడుతూ ఉంటాయి. ఇక ముఖ్యంగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు నేను ఇంత చేసినా నాకెందుకు ఇలా జరుగుతుంది అనే ప్రశ్న మిమ్మల్ని బాగా బాధిస్తూ ఉంటుంది. ఇక ఈ మేషరాశి వారు పెద్ద సమస్య ఏమిటంటే తాము బాధలో ఉన్న ఇతరులకి కనిపించనివ్వరు. ఇక కుటుంబం కోసం బాధని అయితే చాలా అయితే మింగేస్తారు. ప్రేమ కోసం తమను తాము తక్కువగా అయితే చేసుకుంటూ ఉంటారు. ఇక ఉద్యోగం కోసం ఆత్మగౌరవాన్ని కూడా పక్కన పెడుతూ ఉంటారు. ఇక అంత చేస్తున్నా ఎవరైనా ఒక్కసారి నీ బాధ నాకు అర్థమైంది అని చెప్పాలని కోరుకుంటున్నాను అని ఈ స్థితి అయితే ఈ రాశివారు అనుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే వీరు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు ఉన్నా వీరే దాచుకుని వారి యొక్క సమస్యలను వీరే తేల్చుకుంటూ ఉంటారు. ఇతరులకి చెప్పడం, వారిని బాధ పెట్టడం అనేది వీరికి నచ్చదు. ఎందుకంటే వీరు మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు ఈ యొక్క రాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితంలో కష్టాలే మాత్రమే చాలా ఉంటాయి. వీరికి సుఖాలు అనేవి ఉండవు అన్న విధంగా వీరు ఉంటారు. పైకి కనిపించిన పైకి చూడటానికి వీరికి ఏ కష్టం లేని వారిగా నవ్వుతూ ఉంటారు. ఎవరైనా సరే చూసినా సరే వీరిని అలాగే అనుకుంటారు. వీరి కష్టాన్ని ఎవరితో అయినా చెప్పాలి అన్నా సరే వీరు భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే మీరు కష్టపడుతున్నామని చెప్పినా ఎవ్వరు నమ్మరు అనేటువంటి ఆలోచన అయితే వీరికి ఉంటుంది. వీరి ఎంత కష్టపడినా సరే, ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా ఎదుటి వ్యక్తులకి మాత్రం వీరు కష్టాన్ని కొంచెం కూడా కనబడకుండా అయితే దాచుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి కష్టాన్ని ఎవరికి కనిపించకుండా చూస్తూ ఉంటారు. ఎవరు పసిగట్టరు కూడా. వీరు ఇంత కష్టపడుతున్నారు అనేటువంటి ఆలోచన కూడా ఎవ్వరికి కూడా ఉండదు. ఇక ఆ విధంగా ఈ రాశివారు ఎవరికీ తెలియకుండా కూడా చేస్తూ ఉంటారు. అదే సుఖాన్ని మాత్రం అందరితో పంచుకుంటారు. అలాంటి వ్యక్తులు వీరు కష్టంలో ఉన్నప్పుడు ఎవరు కూడా మన వారు ఎవరు చెడువారు వీరికైతే బాగా తెలుసు. అలానే కష్టంలో ఉన్నప్పుడు ఎవరు కూడా ఆదుకోలేరు. ఇక వీరికి మంచి హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. ఇక వీరు ఎంత కష్టాల్లో ఉన్నా సరే ఎవ్వరు కూడా వీరిని ఆదుకోరు. కష్టంలో ఉన్న వారికి ఇంకా కష్టపెట్టడమే తప్పు. వీరు పొరపాటున కూడా ఏ వ్యక్తిని అంటే కష్టంలో ఉన్న వారిని ఆదుకునేటువంటి వ్యక్తులు మాత్రం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా వరకు కూడా మంచి మనస్తత్వాన్ని కలిగినటువంటి వ్యక్తులు. ఇక వీరిలో ఉండేటువంటి కొన్ని లక్షణాలను మనం చూసుకున్నట్లయితే గనక అతి మంచితనం అనేది వీరిలో చాలా ఉంటుంది. పది మందికి మేలు చేయాలి అనే భావన అనేది వీరికి చాలా అయితే ఉంటుంది ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అని.
ఇక ఎప్పుడు కూడా ఇతరులు మంచి కోరుకునేటువంటి వ్యక్తులు, వీరి యొక్క ఫ్రెండ్స్ అయినా సరే బాగుండాలి అని అనుకోవటం, వీరు అందరూ కూడా బాగుండాలి, అందులో నేనుండాలి అనేటువంటి ఒక మంచి ఉంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశివారు. కానీ ఎదుటి వ్యక్తులు మీ గురించి అంత ఆలోచించరు. ఎదుటి వ్యక్తులు మాత్రం మీ గురించి చాలా అస్సలు ఆలోచించరు. ఎప్పుడు కూడా మిమ్మల్ని ఏదో ఒక రకంగా మీరు ఎక్కడ కూడా దొరుకుతారు, ఎక్కడ మిమ్మల్ని బాధ పెట్టాలి అనేటువంటి ఆలోచన మాత్రం ఉంటుంది. ఎదుటి వ్యక్తులకి అయితే మిమ్మల్ని చెడు చేయాలి, సమాజంలో చెడు చేయాలి అనేటువంటి ఆలోచన మాత్రం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక అంతే తప్ప పొరపాటున కూడా మీ పైన ఇష్టం కానీ లేదా ప్రేమ కానీ అయితే ఉండదు అని చెప్పుకోవచ్చు. అలానే మిమ్మల్ని మీలాగా ఇష్టపడేటువంటి వ్యక్తులు మాత్రం మీరు వదులుకోవద్దు. మీరు ఖచ్చితంగా మంచి నడక నడవడిక అనేది ఉంటుంది. కానీ మీరు ఏదైనా కొంచెం మంచిగా మాట్లాడగానే లొంగిపోవటం మానివెయ్యాలి. ఎవరైనా కాస్త బాగా మాట్లాడగానే ఆ వ్యక్తులకి ఇట్టే లొంగిపోతూ ఉంటారు. కాస్త మంచిగా మాట్లాడగానే ఆ వ్యక్తులకి అయితే మీరు మీ జీవితంలో ఇక ఎన్నో రకాల కష్టాలను ఎదుర్కొన్నా కూడా అవన్నీ కూడా మర్చిపోతూ ఉంటారు. ఇక ఆ ఒక్క వ్యక్తి వల్ల మీరు అనుభవించిన బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా మర్చిపోయి మళ్ళీ వారిని మీ జీవితంలోకి అయితే ఆహ్వానించడం అనేది, లేదా వారితో మీరు మంచిగా ఉండటానికి అయితే ప్రయత్నించడం. ఎందుకంటే మీ మనసు అనేది చాలా మంచిది. ఇక అతి మంచితనం వల్ల మీకు కష్టాలు అనేవి తప్పవు. మళ్ళీ మళ్ళీ మీరు దగ్గర డబ్బు ఉన్నప్పుడు మాత్రమే అలా ఉంటారు. మీ దగ్గర డబ్బులు అయిపోవటం కానీ లేదా డబ్బు ఏదో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో డబ్బుకి సంబంధించి సమస్యలు వచ్చినప్పుడు మళ్ళీ సేమ్ యాజ్ it is వల్ల అలానే ఉంటారు. కాబట్టి అంటే మీ జీవితంలో ఒక సమస్య అనేది రాబోతూ ఉంది. ఇక సమస్య ఎవరి వల్ల వచ్చిందో ఈరోజు అయితే తెలుస్తుంది. అంటే ఒక నిప్పు లాంటి నిజం అనేది బయటపడే అవకాశాలు అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు అందరూ కూడా మన వాళ్ళే, మంచి వాళ్ళే అనేటువంటి గుడ్డి నమ్మకంతో ఉంటారు. కనకపోతే ఇక మీకు ఈ రోజున కొన్ని సమస్య రావటం, ఆ సమస్య ఎవరి ద్వారా వచ్చింది, ఎవరి వల్ల మనల్ని నష్టాన్ని కోరుకునేటువంటి వ్యక్తులు అయితే ఈ రోజున బయటపడుతూ ఉంటారు. కాబట్టి అందరినీ గుడ్డిగా నమ్మటం అనేది మీరు మానుకోవాలి. ఎందుకంటే జీవితంలో ఎదగాలి అంటే అందరినీ గుడ్డిగా నమ్మడం అనేది ముందుగా అయితే మా మానేయాలి. మిమ్మల్ని మీరుగా నమ్ముకోవడం అనేది మొదలు పెట్టాలి. ఎందుకంటే అందరూ మన జీవితంలో ఒకే రకంగా అయితే ఉండరు. ఇక మన జీవితంలో ఎవరు మంచివారు, ఎవరు పరాయి వాళ్ళు అనేది పూర్తి గమనించాలి. ఎందుకంటే మిమ్మల్ని చాలా సమస్యలను ఇరిక్కియాలని, మిమ్మల్ని సమాజంలో చెడు ప్రచారం చేయాలని కూడా చాలామంది కూడా మా శత్రువులు అయితే భావిస్తూ ఉంటారు. మన ముందర మిత్రులు చాలా మంచిగా ఉంటారు, లేదా బంధువులలో కానీ శత్రువులలో కానీ స్నేహితులలో కానీ ఇలా చాలామంది కూడా మన జీవితంలో ఉంటారు. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది చూడాలి. ఎందుకంటే మీ జీవితంలో ఒక సమస్య రావడం, ఆ సమస్య కారణం వారే అనేది మీకు ఈరోజు తెలియగానే ఖచ్చితంగా మీరు షాక్ అవుతూ ఉంటారు. ఇన్ని రోజులు మిమ్మల్ని చాలా నమ్మాము, మీ గురించి చాలా ఆలోచించాము, ఇక మీరే మాకు నష్టం కలిగించడానికి ప్రయత్నం చేశారని చాలా బాధపడడం, కృంగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు.